అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు రైతు భరోసా అన్నదాత సుఖీభవ తొలి విడతకు సంబంధించి మనకు ఆయన ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు కూడా జమ చేయబోతున్నారు. ఇక ఆ డబ్బులను విడుదల చేయడానికి ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు జమ అవుతున్నాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఇప్పటికప్పుడు ముందుగానే అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ అంటే రైతు భరోసా తొలి విడత డబ్బులను అయితే ఆయన వేయబోతున్నారండి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ గతంలో రైతు భరోసా పిఎం కిసాన్ పొందుతున్న వాళ్ళు, అలాగే ఇప్పుడు కొత్తగా మనకు ఎవరైతే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకునే వాళ్ళందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే ఇస్తారు. ఇక ఇప్పటికే చాలామంది రైతులైతే ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడం జరిగింది. ఇక గతంలో చాలామంది ఈ డబ్బులు ఆల్రెడీ పొందుతూ ఉన్నారు. ఇక అటువంటి వారందరికీ కూడా మనకు ఈ నెల పదహారో తారీఖు నుండి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా వారికి డబ్బులు అయితే వేస్తారండి. ఇక తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ యొక్క డబ్బు అనేది జమ చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక దీనికి సంబంధించి లిస్టు కూడా విడుదల కాబోతుంది. ఈ లిస్టు విడుదలైన వెంటనే కూడా మీకు అందరికీ కూడా డబ్బులు అయితే జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.